విషయానికి వస్తే ఈరోజు మండలంలో చాలామంది మా భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మేము ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్రకి గ్రామాలకు వెళ్ళినప్పుడు చాలామంది చాలా ఆందోళన గురవుతూ ఉన్నారు. సార్, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్వార్జీ పరస్పర పేరుతో మాకున్నటువంటి వనరులన్నీ కూడా వాళ్ళు కొల్లగొట్టుకోబోతా ఉన్నారు. ఆ కొల్లగొట్టుకోవడం కాకుండా ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా ధ్వంసం అయిపోయాయి. ఈరోజు ఎక్కడ పడితే దుమ్మంతా కూడా పీల్చలేక మా ఆరోగ్యాలు అనారోగ్యం పాలవుతా ఉన్నాం. ఈ విధంగా అనేక మంది అనేక గ్రామాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం మనం ఎన్ని ఏం చెప్పినప్పటికీ, ఎన్నిసార్లు మనం వాళ్ళకి ఆందోళన కార్యక్రమం చేసినప్పటికీ కూడా ఏ మాత్రం కంట్రోల్ కాకుండా వాడు వాడు ఊర్లు ఊరు దొంగలు పంచుకున్నట్టు ఈరోజు క్వార్జీ పరస్పర్ మొత్తం కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక ఒక సంఘటన మేము చూస్తూ ఉన్నాం. ఈరోజు ఒక టన్నుకి ఏడు వేల రూపాయలు అనాథరైజ్డ్గా వైసీపీ ఇప్పుడున్నటువంటి నియోజకవర్గ కన్వీనర్ కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఒక వాళ్ళకి దౌర్జన్యంగా ఏడు వేల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు ఒక టన్నుకి. అంటే ఒక నలభై టన్నులు పోయేటువంటి ఒక లారీకి దాదాపు రెండు లక్షల ఎనభై వేలు. అదేవిధంగా ఒక రోజుకి కనీసం నలభై నుంచి యాభై బండ్లు వెళ్తూ ఉన్నాయి. అంటే దాదాపు ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఒక రోజుకి వాడు వైసీపీ నాయకులు కలెక్ట్ చేస్తున్నారు. ఈ డబ్బులు ఎక్కడికి పోతుందో అర్థం కానిటువంటి పరిస్థితి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
కొంతమంది అయితే ఉన్నటువంటి కన్వీనర్లు, ఏదైనటువంటి ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఈ మన మైనింగ్ సంబంధించినటువంటి రాజకీయ నాయకుల దగ్గరికి, వాళ్ళ మినిస్టర్ దగ్గరికి, అదేవిధంగా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తున్నాయని చెప్పి చెప్తున్నారు. ఎంతవరకు వాస్తవం తెలియదు. కానీ ఒక టన్నుకి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే ప్రభుత్వానికి చలానా కడుతున్నారు. ఈ విధంగా ఒక టన్నుకి ఏడు వేల రూపాయలు తీసుకొని వాళ్ళు విచ్చలవిడిగా ఎక్స్పోర్ట్ చేసి అడవులు కావచ్చు, ఇదేవిధంగా నిమ్మ చెట్టు ఉన్నటువంటి భూములు కావచ్చు, బంజరు భూములు కావచ్చు, ఎక్కడ క్వారీ దొరికితే ఆ రాళ్ళని లేపి వాటిని తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన తీసుకెళ్తున్నారు. దాదాపు పూర్తి అయిపోతుందని చెప్తా ఉన్నారు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి. వాడు భూమి వదలలేదు, భూ గర్భాన్ని వదలలేదు, రోడ్డు ధ్వంసమైపోతున్నాయి. కానీ వాళ్ళ సంపాదనే ధ్యేయంగా పనిచేస్తున్నారే తప్ప పేద బడుగు బలహీన వర్గ ప్రజలు వాళ్ళ ఆరోగ్యాల గురించి, రోడ్డు గురించి పట్టించుకునేటువంటి పరిస్థితిలో ఎవరూ లేరు. ఇది ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేసి దీన్ని ఆపకపోతే ఇక్కడ జరుగుతున్నటువంటి తీవ్ర అన్యాయం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సహజ వనరులన్నీ కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా ఆందోళన చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది మన రాజకీయ నాయకులు చెప్తుంటారు, అమ్మా మేము చాలా నిజాయితీగా పనిచేస్తున్నాం అంటారు. వాళ్ళు నిజాయితీగానా? రోజుకి కోటి యాభై లక్షల రూపాయల సంపాదన అది నిజాయితీనా? ప్రభుత్వానికి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు కట్టి అనాథరైజ్గా మీరు డబ్బులు సంపాదించుకోవడమా? నేను నేను వాడికి సూటిగా స్పష్టంగా నేను అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా ఆపకపోతే రాబోయేటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఆందోళన కార్యక్రమాలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మనకి